ఇప్పటికి పదమూడు ప్రపంచ కప్ ఫైనల్స్ జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు కపిల్ డెవిల్స్ వీరోచిత పోరాటం చూసాం. రెండు వేల పదకొండులో ఎంఎస్ ధోనీ సిక్స్ చూసాం. కానీ అత్యంత వివాదాస్పద ఫైనల్ అంటే ఖచ్చితంగా ఇంగ్లాండ్ న్యూజిలాండ్ మధ్య జరిగిన రెండు వేల పంతొమ్మిది ఫైనలే. ముందు అసలు మ్యాచ్ టై అవ్వడం, ఆ తర్వాత జరిగిన సూపర్ ఓవర్ కూడా టై అవ్వడం, బౌండరీల కౌంట్ ద్వారా విజేతను నిర్ణయించడం, ఇదంతా పెద్ద కాంట్రవర్సీకి దారితీశాయి. అయితే ఇంగ్లాండ్ చేజింగ్ ఆఖరి ఓవర్లో ఆన్ఫీల్డ్ అంపైర్లు marais erasmus, కుమార ధర్మసేన పెద్ద తప్పు చేశారంట. ఆ విషయాన్ని లేట్గా రియలైజ్ అయ్యామని ఇప్పుడు స్వయంగా ఎరాస్మసే ఒప్పుకున్నాడు. చేజింగ్లో ఆఖరి ఓవర్ ఇంగ్లాండ్కు మూడు బాల్స్లో తొమ్మిది పరుగులు కావాలి. ట్రెంట్ బౌల్ట్ వేసిన ఫుల్ టాస్ను బెన్ స్టోక్స్ మిడ్ వికెట్ వైపు స్లాగ్ చేశాడు. బ్యాటర్లు రెండు రన్స్కు ప్రయత్నించారు. గప్తిల్ బాల్ అందుకొని త్రో చేశాడు. ఆ త్రో డైవ్ చేస్తున్న స్టోక్స్ బ్యాట్కు తగిలి డీవియేట్ అయి ఫోర్కు వెళ్ళిపోయింది. స్టోక్స్ తన తప్పేమీ లేదన్నట్టు వెంటనే చేతులు గాల్లోకి లేపాడు. కానీ రూల్స్ ప్రకారం అవి ఓవర్ త్రోసే. టూ ప్లస్ ఫోర్ ఎంపైర్లు సిక్స్ రన్స్ ఇచ్చారు. ఈ విషయంలోనే ఎంపైర్లు ఇద్దరూ తప్పు చేశారు. ఎంసీసీ రూల్ బుక్లోని పంతొమ్మిది పాయింట్ ఎనిమిది లా ప్రకారం overthrow విషయంలో ఎలా వ్యవహరించాలో క్లియర్గా రాసి ఉంది. ఫీల్డర్ బాల్ త్రో చేసే సమయానికి బ్యాటర్లు ఇద్దరూ ఒకరినొకరు క్రాస్ చేసి ఉండాలి. అలా అయితేనే ఆ రన్ను కౌంట్ చేయాలన్నమాట. కానీ ఈ ఇన్సిడెంట్లో ఏం జరిగిందంటే గప్తిల్ బాల్ విసిరే సమయానికి స్టోక్స్, ఆదిల్ రషీద్ ఒకరినొకరు క్రాస్ అవ్వలేదు. కానీ ఎంపైర్లు దాన్ని సరిగ్గా గమనించలేదు. క్రాస్ అయ్యారనుకొని two plus four six runs ఇచ్చారు. కానీ క్రాస్ అవ్వలేదు కాబట్టి ఇవ్వాల్సింది one plus four five runs మాత్రమే. ఈ ఒక్క రన్నే ఇవ్వకుండా ఉండుంటే అసలు మ్యాచ్ సూపర్ ఓవర్ దాకా వచ్చేది కాదేమో, కప్ న్యూజిలాండ్ గెలిచి ఉండేదేమో. ఇప్పుడు ఓ ఇంగ్లీష్ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన marais erasmus తర్వాతి రోజు హోటల్లో కుమార ధర్మసేన తాను ఎదురుపడ్డామని, చాలా పెద్ద తప్పు చేశామని గుర్తించావా అని కుమార ధర్మసేన తనను అడిగాడని ఎరాస్మస్ చెప్పుకొచ్చాడు. ఆ సమయంలో సిక్స్ రన్స్ ఇచ్చామని, కానీ వారిద్దరూ క్రాస్ కాలేదన్న విషయం తాము గుర్తించలేదని ఎరాస్మస్ చెప్పాడు. చూడటానికి చిన్నదిలానే కనిపించినా ఇంత పెద్ద భారీ తప్పిదమే న్యూజిలాండ్కు ప్రపంచ కప్ను దూరం చేసిందని చెప్పుకోవచ్చేమో.